You know ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు దాని రిజల్ట్ బట్టి మనం ఆ తర్వాత ఎలా ఫీల్ అవుతాం అనేది మారుతుంది. ఆ, టిల్లు రిలీజ్ అయినప్పుడు నేను ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యాను, పార్ట్ వన్, పార్ట్ టూ. దాని తర్వాత టిల్లు స్క్వేర్ రిలీజ్ అయినప్పుడు నేను కాన్ఫిడెన్స్ ఫీల్ అయ్యాను. Um, ఎంతో కొంత కాన్ఫిడెన్స్, ఎక్సైట్మెంట్, ఈ ప్లెజర్, ఇలాంటి ఫీలింగ్స్ అన్ని ఫీల్ అయ్యాను. నేను జాక్ రిలీజ్ అయినప్పుడు ఆ, ఎక్కడో ఎమోషనల్ లాస్ ఫీల్ అయ్యాను నేను, సారో ఫీల్ అయ్యాను, సాడ్నెస్ ఫీల్ అయ్యాను. బట్ వీటన్నిటికన్నా కూడా చాలా ఇంపార్టెంట్ ఫీలింగ్ నేను తెలుసు కదా రిలీజ్ అయిన తర్వాత ఫీల్ అయ్యాను. అదేంటంటే, I felt content and I felt at peace. ఈ ఈ ఫిల్మ్ ఏంటంటే ఇది ఆమ్, చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చింది నాకు చాలా చాలా. ఈ- ఈ సినిమా ఏంటంటే ఆమ్, ప్రశాంతంగా పడుకునేలా చేసింది ఈ సినిమా నన్ను. సో అది ఒక ఒక good night's sleep is what we're all looking for in our life. So ఈ సినిమా నాకు ఆ ఫీలింగ్ ఇచ్చింది.